Hi friends, this is Ramu house construction tips Telugu. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో మన కొత్త ఇల్లు మొదలుపెట్టే ముందు మేస్త్రికి మనం స్క్వేర్ ఫీట్స్ ద్వారా అడుగులలో కాంట్రాక్ట్ బేసిక్ ఇచ్చినప్పుడు, లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు మనం తనకి ఏమివ్వాలి, మనకి తను ఏం చేస్తాడు అంటే ఈ కాంట్రాక్ట్ బేసిక్లో మనల్ని అడగకుండా తను ఏం చేస్తాడు, మనం తనకి ఏమి ఇవ్వాలి. ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఫ్రెండ్స్, నేను ఇంతకు ముందు ఆల్రెడీ ఈ టాపిక్ గురించి ఆల్రెడీ వీడియో చేశాను, అయినా సరే రిపీట్గా నన్ను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, అన్న మాకు కాంట్రాక్ట్ బేసిక్ తీసుకున్న తర్వాత అడుగులలో ప్రహరీ గోడ అలాగే ఇంటి ఎలివేషన్ వేరేగా ఉంటుందా అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, పూర్తి క్లారిఫికేషన్ అనేది వీడియోలో ఇస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నవారు, సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఇటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. దీని ద్వారా మీరు ఇంటి రేటు విషయంలో కానీ అలాగే ఇల్లు కంప్లీట్ అయ్యే వరకు కూడా మంచి జాగ్రత్తలు అనేవి తీసుకోవచ్చు, సేవ్ అవుతారు. సరే ఫ్రెండ్స్, ఇక లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్దాం. అడుగులలో స్క్వేర్ ఫీట్ ద్వారా కాంట్రాక్ట్ తీసుకుంటే ఆ మేస్త్రి మనకి చేయాల్సింది ఏంటి అంటే, మనకి తను చేయాల్సిన వర్క్ ఏంటి, అలాగే ఇందులో తను మన మెటీరియల్ అడగకుండా తను ఏం చేస్తాడు, అలాగే మనం తనకి మనం ఏమి ఇవ్వాలి అంటే ఫ్రెండ్స్, ముందుగా మనకి మేస్త్రి అడుగులలో కాంట్రాక్ట్ తీసుకున్నప్పుడు ఆ బిల్డింగ్ కింద మనకి స్క్వేర్ ఫీట్స్ ద్వారా స్లాబ్ ఎన్ని అడుగులు వస్తుందో ఆ అడుగుల కింద మనకి ఎటువంటి వర్క్ ఉన్నా సరే చేసి పెట్టాలి. అది కింద రూమ్స్ ఎన్ని రూమ్స్ ఉన్నా సరే, బాత్రూమ్స్ ఉన్నా, ఎన్ని గోడలైనా, అలాగే అరమరలైనా, కిచెన్ అయినా, అలాగే ఎన్ని బెడ్రూమ్స్ అయినా ఆ స్లాబ్ కింద మనం ఎన్ని గోడలు కట్టమంటే అన్ని గోడలు మనకి కట్టి ఒప్పచెప్పాలి ఫ్రెండ్స్. అలాగే బాత్రూమ్స్ అయినా ఇటువంటి దాని కింద ఎటువంటి పెండింగ్ వర్క్ లేకుండా మనం చెప్పినట్టు క్లియర్ చేసి ఒప్పచెప్పాలి, ఓకేనా. అందుకు మనకి స్టార్టింగ్ పునాది దగ్గర నుంచి మనం లెక్కేసుకుంటే ఫ్రెండ్స్, ఫస్ట్ మట్టి పని ఖర్చు అనేది కింద గోతుల దగ్గర నుంచి బేస్మెంట్ ఫిలప్ చేసే వరకు కూడా మేస్త్రికి అయితే సంబంధం ఉండదు ఫ్రెండ్స్, ఓకేనా. తర్వాత మీరు మెటీరియల్ తెస్తే రాడ్ బైండింగ్ వర్కు, అలాగే సెంటరింగ్ వర్కు, అలాగే ఆ ఇంటికి పూర్తయ్యే వరకు కూడా పరంజీలు వేసుకొని పై వరకు చేయాలి కాబట్టి ఆ పరంజీలు కర్రలు వాటికి సంబంధించి వగైరా మొత్తం తనే తెచ్చుకుంటాడు ఫ్రెండ్స్, ఓకేనా. ఆ తర్వాత ఇకపోతే మీరు తనకి ఆ ఇంటికి సంబంధించిన మెటీరియల్ మొత్తం కూడా అడుగులలో స్క్వేర్ ఫీట్స్ ద్వారా, అది మనకి స్క్వేర్ ఫీట్స్ ద్వారా అంటే ఎలా అంటే లేబర్ కాంట్రాక్ట్ ఫ్రెండ్స్, ఇది అడుగులలో స్క్వేర్ ఫీట్స్ ద్వారా లేబర్ కాంట్రాక్ట్ తీసుకుంటేనే. అదే మెటీరియల్ కాంట్రాక్ట్ తీసుకుంటే మొత్తం తనే తెచ్చుకుంటారు. అంటే లేబర్ కాంట్రాక్ట్ ఒక రేట్ ఉంటుంది, నేను ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. అలాగే మెటీరియల్ కాంట్రాక్ట్ ఒక రేట్ ఉంటుంది. అదే మీరు లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చినట్లయితే ఇప్పుడు నేను చెప్పినట్టు మీటర్లు మీరు ఇవ్వాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఇటుక, ఇసుక, సిమెంట్ అన్ని మీటర్లు మీరు ఇవ్వాలి లేబర్ కాంట్రాక్ట్ అయితే. అదే మెటీరియల్ కాంట్రాక్ట్ అయితే మిమ్మల్ని ఏమి అడగడు ఫ్రెండ్స్, మొత్తం తనే తెచ్చుకుంటాడు, దానికి రేట్ అనేది ఉండడం జరుగుతుంది, ఓకేనా? అయితే ఈ లేబర్ కాంట్రాక్ట్ అడుగులకు స్క్వేర్ ఫీట్ ద్వారా తీసుకుంటే ఆ మేస్త్రి సెంటరింగు, రాడ్ బెండింగు, తను పరంజకర్రలు అవి తను తెచ్చుకుంటాడు. తర్వాత మట్టి పని అయితే మీకే సంబంధం ఉంటుంది. నెక్స్ట్ ఇకపోతే ఫ్రెండ్స్ ఫైనల్గా మీకు ఆ మేస్త్రీలకి ఉదయం సాయంత్రం టీ ఖర్చు, అలాగే బిల్డింగ్ కంప్లీట్ అయ్యే వరకు కూడా టీ ఖర్చు, తాగడానికి వాటర్ ఖర్చు కూడా ఓనర్కే ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఇకపోతే మనకి ఆ బిల్డింగు ఎలివేషను ప్రహరీ గోడ అనేది ఎలా ఉంటుంది అంటే ఫ్రెండ్స్, మనకి ఎప్పుడైనా బిల్డింగ్ ఎలివేషన్ మెస్ వరకు ఈ అడుగులలో తీసుకున్నప్పుడు స్క్వేర్ ఫీట్స్ ద్వారా తీసుకున్నప్పుడు మేస్త్రికి లెక్కలో రాదు ఫ్రెండ్స్, ఇది సపరేట్గా అనేది పడుతుంది, ఏది సపరేట్ కొలతల్లో పడుతుంది. ఆ ప్రహరీ గోడ ఎలివేషన్ అనేది వేరే రేట్ ఇచ్చి మనం చేంజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే దానికి సపరేట్గా కేటాయించి అయితే ఉంటుంది. ఇకపోతే ఫ్రెండ్స్ మనకి మేస్త్రికి మనం స్లాబ్ వేసుకుంటాం కదా, అది ఎన్ని స్లాబ్లు అయినా సరే, ఒక స్టేర్ అయినా రెండైనా మూడైనా, ఈ స్లాబ్లప్పుడు కంపల్సరీగా మేస్త్రికి ప్రతి ఒక్క మేస్త్రికి కూడా మనం స్లాబ్కి కష్టపడ్డ మేస్త్రులు అందరికీ కూడా సెంటరింగ్ అతనికి కానీ, రాడ్ బైండింగ్ అతనికి కానీ, అలాగే మన తాపీ మేస్త్రులకు కానీ మామూలు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అది మీకు తోచినంత మామూలు వాళ్ళు అడుగుతారు, కన్ఫామ్గా అది ఎంతో కొంత మీరు ఇవ్వాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా బిల్డింగ్కి సంబంధించి ఓనర్కి ఈ విధంగా ఖర్చు అయితే ఉండడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు నేను చెప్పిన చాలామంది నన్ను ఈ డౌట్స్ అయితే అడుగుతున్నారు. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్ అయితే చేయడం జరిగింది, మళ్ళీ నన్ను రిపీట్గా అడగడం జరుగుతుంది. అందుకనే నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ సపరేట్గా ఈ వీడియోలో అయితే మీకు అర్థమయ్యేలా చెప్పడం జరిగింది. సరే ఫ్రెండ్స్, మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే మనకి కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. సరే ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. జై హింద్.